Welcome to A P T S five news. మిరప రైతులను ఆదుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ధర్నా. మిరప రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కమిటీ ఆధ్వర్యంలో గురువారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కార్యదర్శి వీరేష్ మాట్లాడుతూ కోసిగి మండలంలో వందలాది మంది రైతులు వందలాది ఎకరాల్లో మిరప పంట సాగు చేశారు. మిరప పంట సాగుకు ఎకరాకు రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడం జరిగిందని, కల్తీ ఎరువుల మందులు, క్రిమి సంహారక మందులు, తెగులు సోకి పంట దిగుబడి పూర్తిగా తగ్గిపోయిందని, దీనికి తోడు ధర కూడా పడిపోవడంతో రైతులు పెట్టిన పెట్టుబడి కూడా రైతులకు రాక లక్షలాది రూపాయలు రైతులు నష్టపోయారని ఆయన అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని ఆయన అన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి మిరప పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని, మిరప పంటకు క్వింటాలకు యాభై వేల రూపాయల గిట్టుబాటు ధర కల్పించాలని, మిరప పంట రైతు రుణమాఫీ చేయాలని, మిరప పంటకు ఉచిత బీమా సౌకర్యం కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ రుద్రగౌడ్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల అధ్యక్షులు పూజారి శ్రీనివాసులు, సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, మండలంలో మిరప రైతులు ఈరన్న, కోసిగయ్య, పోతుల మూసయ్య, హనుమంతు, ముకిరయ్య, రామకృష్ణ, రాముడు, బావిగడ్డ ప్రకాష్, లక్ష్మయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
రైతులకు పంట నష్టపరిహారము ఏపీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏపీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏపీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం
ఇవ్వాలి. వర్ధిల్లాలి. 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 వెంటనే మిరప రైతులకు నష్టపరిహారం వెంటనే మిరప రైతులకు నష్టపరిహారం వెంటనే బ్యాడిగి మిరపకు క్వింటాల్కి యాభై వేల రూపాయలు గిట్టుబాటు ధర మిరపకు క్వింటాల్కి యాభై వేల రూపాయలు నష్టపరిహారము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నష్టపోయిన రైతులకు నష్టపరిహారము నష్టపోయిన రైతులకు నష్టపరిహారము నష్టపోయిన రైతులకు నష్టపరిహారము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆదుకోవాలి మిరప రైతులను వెంటనే ఆదుకోవాలి మిరప రైతులను వెంటనే రైతులకు గిట్టుబాటు ధర మిరప రైతులకు మిరప పంటకు గిట్టుబాటు ధర మిరప పంటకు గిట్టుబాటు ధర మిరప పంటకు గిట్టుబాటు ధర ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం
ఇవ్వాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇవ్వాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి. కల్పించాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వేల రూపాయలు క్వింటాలకు
గుంటూరు మిరపకు క్వింటాల్కి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి.
ఐదు వేల రూపాయలు గిట్టుబాటు రేటును వెంటనే ఇవ్వాలి.
కల్పించాలి. పరిహారము ఆంధ్రప్రదేశ్ రైతు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండలంలో మిరప పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారము ఆంధ్ర కోసి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇవ్వాలి.